Welcome to Point Blank. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఇక్కడ ఏదైతే రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారో దీనిపై మనతో మాట్లాడడానికి Shiva Sena Reddy ఉన్నారు. చెప్పండి Shiva Sena Reddy గారు, ఏది రక్తదాన కార్యక్రమాలు కానీ ఇట్లా ఏది రాహుల్ గాంధీకి సంబంధించి ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఈరోజు రక్తదాన శిబిరాలు, అదేవిధంగా అనాథాశ్రమంలో భోజనాలు పెట్టడం, అదేవిధంగా అన్ని అదేది మన హాస్పిటల్స్లో బ్లడ్స్ కానీ బ్రెడ్స్ బ్రెడ్ కానీ పండ్లు కానీ అన్ని పంచే కార్యక్రమాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి గాంధీ భవన్లో పెద్ద ఎత్తున దాదాపు ఒక మూడు వందల మంది యువకులందరూ స్వచ్ఛందంగా రాహుల్ గాంధీ కోసం, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ మా మాలాంటి ప్రజల కోసం, మాలాంటి యువకుల కోసం, నిరుద్యోగుల కోసం, యువకుల కోసం ఈరోజు పెద్ద ఎత్తున కన్యా కాశీ నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఈరోజు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసిండు. అటువంటి రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ఈరోజు పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సో మీరు ఏదైతే చెప్తున్నారో పాదయాత్ర జోడోయాత్రగా ఆయన ప్రారంభించి కన్యాకుమారి టు కాశ్మీర్ అనేది అంటున్నారో, సో ఆ జోడోయాత్ర నుంచే ఈ ఎనిమిది సీట్లు వచ్చినాయి అనుకోవచ్చు ఎంపీకి.
ఇక్కడ ఎనిమిది సీట్లు అనేది మీరు చూస్తున్నారు. నైతికంగా మేము ఇక్కడ గెలిచింది పద్నాలుగు సీట్లు పైనే. కాంగ్రెస్ మీరు ఒకసారి ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు తీసుకోండి, మాజీ ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు చూసుకోండి. అదేవిధంగా హరీష్ రావు నియోజకవర్గంలో రెండు వేల మెజార్టీతోనే హరీష్ రావు వచ్చిండు. ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చే వరకు డెబ్బై వేలతో వస్తాడు ఆయన. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఎట్లుందో పరిస్థితి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నియోజకవర్గం ఎట్లుందో ఒకసారి ఆలోచన చేయండి. ఏ విధంగా వాళ్ళు బీజేపీకి వాళ్ళ శీలాన్ని నమ్ముకొని బీజేపీకి వాళ్ళు ఈరోజు మద్దతు తెలిపారు.
ఎందుకు, దేని గురించి అమ్ముకున్నారంటే ఏం చెప్తారు?
వాళ్ళ బిడ్డ కోసం, జైల్లో ఉన్న కవిత కోసం ఈరోజు కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ మమ్మల్ని మేము మా మా ప్రాణాలను మా శీలాలను మీ కాళ్ళ మీద పెడుతున్నామని బీజేపీ వాళ్ళ కాళ్ళ మీద పెట్టినారు. కాబట్టి బీజేపీకి డిపాజిట్ కోల్పోయిన టీఆర్ఎస్ బీజే డిపాజిట్ కోల్పోయిన ప్రతి దగ్గర బీజేపీ గెలిచింది. లేకపోతే బీజేపీకి మూడు సీట్లు కూడా రావిడ. ఎందుకంటే బీజేపీ పరిస్థితి అందరికీ తెలుసు, వారి కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో తెలుసు, వాళ్ళ వ్యవస్థ తెలుసు ఆడ అందరికీ. ఈరోజు టీఆర్ఎస్ అమ్ముడు పోయి బీజేపీ కాళ్ళ మీద కూర్చొని మమ్మల్ని మీరు ఏమన్నా చేసుకోండి అనే పరిస్థితులు ఈరోజు టీఆర్ఎస్ ఉంది. కాబట్టి ఈరోజు బీజేపీకి ఆ సీట్లు వచ్చినాయి. ప్రజలకు దేశవ్యాప్తంగా ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఒకప్పుడు బీజేపీకి ఎన్ని సీట్లు ఉండే, ఇప్పుడు ఏ సీటుకి దిగబరాజింది. దానివల్ల congress party యాభై నుంచి వందకు వందకు వచ్చింది, బీజేపీ మూడు వందల నుంచి రెండు వందల నలభైకి వచ్చింది. అంటే ప్రజలకు మా మీద నమ్మకం ఉందా, వాళ్ళ మీద నమ్మకం ఉందా ఒకసారి ఆలోచన చేయాలి. భారత్ జోడోలో ప్రజలు పడుతున్న బాధలను, కష్టాలను, యువకులు పడుతున్నటువంటి బాధలను, వాళ్ళ పరిస్థితులు అన్నీ తెలుసుకున్న రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఒక మార్పును సృష్టించాలనుకున్నారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ ఆయన కుతంత్రాలతో, కయుక్తులతో ఈరోజు మళ్ళీ ఏదో జిమ్మిక్కులు చేసి ఈరోజు వ్యవస్థ నడిపిండు.
ఈరోజు అందరినీ అక్కడ ఒక సైడు నితీష్ నితీష్ కుమార్ని, ఇంకో సైడు చంద్రబాబుని పెట్టుకుని ఈరోజు గద్దెను ఎక్కిండొచ్చు. అది ఎన్ని రోజులు ఉంటుందో మాకే తెలియదు, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఈరోజు ఆ మూడు కాళ్ళ మీద కూర్చున్న పరిస్థితి, ఏ రోజు ఏ కాలు గుంజుతారో ఎవరు గుంజుతారో ఎటుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. బట్ రాహుల్ గాంధీ గారు దృఢ నిశ్చయంతో ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతున్నాడు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కడూ రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సో మరొక అంశం ఏంటంటే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది అయితే నీట్ సంబంధించి అవకతవకల సంబంధించి. సో దీనిపై మీ పోరాటం, ఈ నీట్ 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 సంబంధించి మీ మీ పోరాటం ఎలా ఉంటుంది?
దాని మీద కూడా ఆల్రెడీ నిన్న మొన్న దానికి సంబంధించిన ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. రౌండ్ టేబుల్ సమావేశాలు మా ఎన్ఎస్యూఐ నాయకులు కూడా పెడతా ఉన్నారు. దాని మీద కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు మేము అనుకున్నాం ఖచ్చితంగా దాని మీద యుద్ధం చేసే కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాం. రేపు ఎల్లుండి దానికి సంబంధించిన పరిణామాలు కూడా మీకు కనపడతాయి.